హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు వీడియోలో పాత రోజుల్లో పొలం పనులకు వెళ్ళే వాళ్ళు అన్నంతో తినడానికి, ఇంకా పెరుగన్నంలో నంచుకోవడానికి పొయ్యి వెలిగించే పని లేకుండా అస్సలు నూనె అనేది వాడకుండా ఎంతో రుచిగా ఉండేలా ఈ పచ్చిమిర్చి రోటి పచ్చడిని చేసుకునేవాళ్ళు. ఈ రోటి పచ్చడి అన్నం వేడిగా ఉన్నా చల్లారిన అన్నంతో అయినా ఎలా ఉన్నా కానీ ఈ పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. వేడి అన్నంతో తినేటప్పుడు ఈ పచ్చడిలో కొద్దిగా వేరుశనగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే మరింత రుచిగా ఉంటుంది. అలాగే రాగి సంకటి జొన్నన్నంలో కూడా ఈ రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ఎంతో రుచికరమైన ఈ రోటి పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేవి కొంచెం కారం తక్కువ ఉన్నవైతే చాలా బాగుంటాయి. మరీ సన్నగా ఉండే పచ్చిమిర్చి కాకుండా కొద్దిగా లావుగా ఉండి కారం తక్కువగా ఉండే పచ్చిమిర్చి అయితే ఈ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కోవాలి. 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను చింతపండుకు బదులుగా నిమ్మకాయలు వాడుతున్నానండి. మీరు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి పచ్చడిలో నిమ్మకాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయల్లో ఉండే ఘాటు అనేది తగ్గిపోతుంది. నిమ్మకాయ రసాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు రోట్లో పచ్చడి నూరుకుందాం. స్టవ్ వెలిగించే పని లేదన్నాం కాబట్టి అన్నీ పచ్చివే వేసుకొని దంచుకోవాలి. ముందుగా రోట్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవి రెండు చక్కగా నలిగేలా నూరుకోవాలి.
నూరు
అలాగే 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇవి రెండు కూడా నలిగేలా చక్కగా దంచుకోవాలి. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా దంచుకున్న పచ్చళ్ళలో పచ్చిమిర్చిని కూడా వేసుకొని చక్కగా చిన్నగా దంచుకోవాలండి. పచ్చిమిర్చి వేసాక కొద్దిగా చిన్నగా దంచుకోవాలి, లేకపోతే కళ్ళల్లో పడుతుంది. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా నలిగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి
ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువ నలగకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
ఈ పచ్చడిని ఇలా రోట్లో వేసి దంచుకుంటేనే రుచి అనేది చాలా బాగుంటుంది. రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీని ఆపుకుంటూ కొద్దిగా బరకగా వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా తరుక్కున్న కొత్తిమీర, మీ పులుపుకు సరిపడే నిమ్మరసాన్ని వేసి అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే కావాలంటే కొద్దిగా ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చి తగ్గిపోయినప్పుడు నోటికి ఏం తినడానికి సహించదు. అలాంటప్పుడు ఈ పచ్చడిని వేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది.
ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రోటి పచ్చడిని మనం రాగి సంకట్లోకి, జొన్నన్నంలోకి, వేడిగా ఉండే అన్నంలోకైనా లేదంటే పెరుగులో నంచుకోవడానికైనా చాలా చాలా బాగుంటుంది.
అలాగే
ఈ పచ్చడిని ఎవరైనా టేస్ట్ చేసి ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పొయ్యి వెలిగించే పని లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మీకు ఎటువంటి
రెసిపీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.